అధిక వర్షాలు కురుస్తున్నందున ప్రజలందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని జగిత్యాల జిల్లా టీజీఎన్పీడీసీఎల్ విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్ఏ సుదర్శనం సూచించారు. విద్యుత్ వినియోగదారులు, ముఖ్యంగా రైతులు విద్యుత్ పట్ల అత్యంత జాగ్రత్త వహించాలని చెప్పారు. ఏవైనా సమస్యలు ఉంటే T G N P D C L toll free number one nine one టూకు call చేసి చెప్పాలన్నారు. తెగిపడిన, వేలాడుతున్న, వదులుగా, తక్కువ ఎత్తులో ఉన్న విద్యుత్ తీగలను తాకవద్దన్నారు. రైతులు పంట పొలాల్లో ఉండే మీటర్లకు ఐరన్ బాక్సులు కాకుండా ప్లాస్టిక్ బాక్సులు అమర్చుకోవాలని సూచించారు. ఇళ్ల దగ్గర కూడా విద్యుత్ సరఫరాకు సంబంధించి సమస్యలు ఉంటే తమకు తెలియచేయాలని చెప్పారు.
ముఖ్యంగా వర్షాకాలంలో ఎక్కడన్నా ఫ్యూజులు వెళ్ళి కరెంట్ లేకపోతే మీరు ఏదో టౌన్లో కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, మీరు ఎవరు కూడా డైరెక్ట్గా ట్రాన్స్ఫార్మర్లను కానీ ఫ్యూజులు కానీ మార్చడానికి ప్రయత్నం చేయకూడదు. మా యొక్క one nine one two number toll free number ఉంది. దాన్ని మీరు ఫోన్ చేస్తే మా యొక్క కంపెనీ ఆఫీస్ నుండి ఏదో మీకు ఏదైనా ట్రాన్స్ఫార్మర్ల వల్ల ఇబ్బందులు ఉన్నాయా, సర్వీస్ల వల్ల ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తీర్చబడతాయి. రైతులు ఈ యొక్క మోటార్లు స్టార్టర్ పెట్టుకునే బాక్స్ కూడా ఐరన్ బాక్సెస్ ఉంటే వాటిని ప్లాస్టిక్ బాక్స్లకు మార్చుకోండి. అక్కడ ఎక్కడైతే ఫైబర్ బాక్సులు పెట్టండి. తర్వాత అక్కడ మీరు గ్లౌజెస్ పట్టుకొని మీ యొక్క సర్వీస్ వైర్ కానీ మోటార్ కానీ ఏదైనా రిపేర్స్ ఉంటే చేసుకోండి. చిన్న చిన్న అజాగ్రత్తల వల్ల అందరూ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా మీరు అజాగ్రత్త వహించకండి.